గాజువాక ఆర్టీఏ అధికారులు మెరుపు దాడులు. నిబంధనలకు విరుద్ధంగా ప్రయాణికుల వద్ద నుంచి అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై కొరడా జులిపించిన రవాణా శాఖ అధికారులు. ప్రభుత్వ ఆదేశాలతో అగనంపూడి టోల్గేట్ వద్ద రవాణా శాఖ అధికారి హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఉదయం నాలుగు గంటల నుంచి అధికారులు ముప్పై ఎనిమిది ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై మెరుపు దాడి చేశారు. భోగి, సంక్రాంతి, కనుమ పండుగ సందర్భంగా ప్రయాణికుల వద్ద నుంచి అధిక మొత్తంలో డబ్బులు కలెక్ట్ చేయడం, నిబంధనలకు విరుద్ధంగా బస్సులను నడపడంతో ఉన్నత అధికార సమాచారంతో అగనంపూడి టోల్గేట్ వద్ద ప్రమాణ శాఖ అధికారులు ప్రైవేట్ బస్సులపై కేసులు నమోదు చేశారు. ముప్పై ఎనిమిది ట్రావెల్స్ బస్సులపై కేసులు నమోదు చేసి నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేలు ఫైన్ కట్టించారు. మూడు రోజుల పాటు ఈ స్పెషల్ డ్రైవ్ కొనసాగుతుందని రవాణా శాఖ అధికారులు తెలిపారు.